నమస్తే, అభయం ప్రజల కోసం AP news కు స్వాగతం. పేరవరం గ్రామానికి చెందిన అవసరాల కిషోర్ ఉత్తమ VRO అవార్డు పొందిన సందర్భంగా సన్మాన మహోత్సవ కార్యక్రమం గ్రామ సర్పంచ్ మరియు గ్రామ ప్రజలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జ్యోతుల పెదబాబు విచ్చేసి పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ బెరి వరలక్ష్మి అరవింద్ కుమార్ మాట్లాడారు. పేరవరం గ్రామం ముద్దుబిడ్డ ఉద్యోగ బాధ్యతల్లో 5 సార్లు జిల్లా ఉత్తమ అవార్డు పొందిన సందర్భంగా పేరవరం గ్రామానికి వన్నె తెచ్చినందుకు గర్వంగా ఉందని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి పేరవరం గ్రామ ప్రజలు, మండల రెవెన్యూ అధికారులు, న్యాయవాదులు, నాయకులు, అధికారులు అధిక సంఖ్యలో పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.
వేదిక వద్దకు వేద పండితుల మధ్య, అలాగే గ్రామ ప్రముఖుల మధ్య మైక్ ఇన్వర్ట్, వేద పండితుల మైక్ ఆన్ చేయండి.
నేను జనం నమ్ముతారో నమ్మేస్తారు, వాళ్ళ కుటుంబ సభ్యుడిని చెప్పేస్తున్నాడు అంటారు. వాస్తవం. నన్ను అభిమానించి మా అందరూ ఇక్కడికి ఇవాళ ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున అన్న అవ్వచ్చు, మాయ అవ్వచ్చు, తమ్ముడు అవ్వచ్చు, అక్క అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, అందరికీ మన గ్రామం తరఫున ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకో విషయం, ఈ తిరుమలరావు గారి విషయంలో మాట రాదు నాకైతే, అభిమానం ఇంకేటో తెలియదు కానీ నాకు మాట రాదు. ఇదే అభిమానం భవిష్యత్తులో ఎప్పుడూ మీరు కూడా మా గ్రామం మీద చూపిస్తారని, మమ్మల్ని అందరినీ దీవిస్తారని ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాను.
తెలియజేస్తా ఉన్నాను.
ఇక్కడ చాలా బాగుంది. నా తల్లి ఇదే గ్రామంలో విఓగా, VROగా పనిచేసి మీ అందరికీ సేవలు అందించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంత అంగరంగ వైభవంగా మీ అందరూ జరుపుతూ ఉంటే చూడడానికి వేళ లేకపోవడం చాలా లోటు అని చెప్పేసి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంతటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా, ఆనందంగా మీ అందరూ ప్రతి ఒక్కళ్ళు భుజాల మీద వేసుకుని ఇది మా ఇంట్లో పెళ్లి, మా ఇంట్లో పెళ్లి అని చెప్పేసి మీరందరూ కూడా దీన్ని జయప్రదం చేసినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తూ విరమిస్తా ఉన్నాను. Thank you very much.
సన్మాన గ్రహీత మా సోదర సమానుడు, రక్త సంబంధం కాకపోయినా అంతకంటే మరింత ఎక్కువగా ఉన్నటువంటి సోదరుడు కిషోర్ గారికి, బాబ్జీ గారికి, హాజరైన మీ అందరికీ మా కుటుంబం తరపున, మా తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. నిన్న టీచర్స్ డే జరిగింది. సర్వేపల్లి రాధాకృష్ణ గుర్తుగా నిన్న టీచర్స్ డే జరిగింది. ఇవాళ ఒక ముఖ్య అతిథిగా పిలిస్తే అక్కడికి వెళ్ళి మాట్లాడాల్సి వచ్చింది. అందులో ఇప్పుడే మా కాన్ మాస్టర్తో కూడా చెప్తాను, మా చదువు చెప్పే మాస్టర్ కూడా ఇక్కడికి వచ్చారు. మా కాన్ మాస్టర్తో కూడా అదే చెప్పాను, మాస్టారు మమ్మల్ని చిన్నప్పుడు ఈ మండని, ఈ చేతి మండని తిరిగేసి బెంచ్ దాకా కొట్టేవారు, అంటే బెంచ్కి ఇలా టచ్ చేసేవారు, భయపడేవాళ్ళం, కొట్టేవారు కాదు, భయపెట్టేవారు అని చెప్పి. ఇది ఎందుకు చెప్తున్నానంటే కిషోర్ గారు నాకు ప్రత్యేకించి ఒక టీచర్ లెక్క. ఎందుకంటే ఆయనతో నాకు దాదాపుగా 7th class నుంచి నాకు ట్రావెలింగ్ ఉంది ఆయనతో. అంటే ఇద్దరం కలిసి ప్రయాణం అంటే ప్రయాణం కాదు, జీవిత ప్రయాణం చేశాం. చాలా సందర్భాల్లో నాకు సోదరుడుగాను, సహోదరుడుగాను, అన్నగాను, నా వెల్విషర్. అందుకని చెప్తున్నానంటే మా ఇద్దరి సంబంధం కూడా నాకంటే కూడా మా అన్నయ్య గారితో ఆయనకి మరింత ఎక్కువ దగ్గర సంబంధం. ఈ సందర్భంగా అంటే జనరల్గా ఏంటంటే ఇది ఆఫీసర్కి ఎంతకంటే ఒక అద్భుతమైన సన్మానం జరుగుతుందని నేను ఈ మండలానికి దూరంగా వెళ్ళాల్సి వస్తుందనో, లేకపోతే సొంత ఇంటికి దూరంగా వెళ్ళాల్సి వస్తుందనో, బంధువులకు దూరంగా వెళ్ళాల్సి వస్తుందనో, ప్రమోషన్ వచ్చిన ప్రమోషన్ కూడా వదిలేసుకున్న సందర్భాలు నాకు తెలుసు. మరి అయినప్పటికీ కూడా ఒక విలేజ్ రెవెన్యూ స్థాయిలో.